లెవెల్ వంతెనపై మరి ఈ పని అంటే ఒక రోజు పని చేసి మళ్ళీ వారం రోజులు పెండింగ్ పెడతారా, లేకుంటే ఇక్కడ అసలు పని జరుగుతుందా?
నేను కూడా కాంట్రాక్టర్ కూడా నిన్న ఫోన్ చేసి వివరణ ఇచ్చిన, లేదు సార్ తప్పకుండా మేము చేస్తాము, మాకు అధికారులు రాక పని లేట్ అవుతుంది తప్ప మా కాంట్రాక్టర్ పొరపాటు లేదు. ఇప్పటికైనా అధికారులు ట్వంటీ ఫోర్ అవర్స్ నిలబడితే రెండు నెలల మొత్తము వర్క్ నేను చేస్తానికి కాంట్రాక్టర్ రెడీగా ఉన్నాడు. ఈ లోపమంతా అధికారులది. మరి గవర్నమెంట్ కూడా స్పందించి అధికారులు నిలబెట్టి వంగబెట్టి పనిచేయించాలి. ఇక్కడ కాంట్రాక్టర్ రెడీ ఉన్నాడు ఒప్పుకోవడానికి, సార్ నాది ఏం పని లేదు, అధికారులు వస్తే నేను రేపే పుట్టింగ్ స్టార్ట్ చేస్తాను, ఎందుకు వస్తలేదు అనేది మాకు కూడా ఇప్పటికీ ఈ గంభీరావుపేట రైతులకు కూడా ఇక్కడ నడిచే వాహనాలు కూడా అర్థమైతే లేదు. కొంచెం దీని మీద శ్రద్ధ పెట్టి వాళ్ళు దీన్ని తొందర పనిచేస్తే ఇది హైవే లైన్, ఫోర్ లైన్ కాబట్టి రైతులకు బాగా కష్టమవుతుంది. మరి మా పొలాలు అవతలకు ఉన్నాయి, ఇవతలకు ఉన్నాయి, చాలా కష్టం ఉన్నది. వీళ్ళు కొంచెం దయచేసి యంత్రాంగం యంత్రాంగాన్ని నిలబెట్టి ఇక్కడ వంగబెట్టి వాళ్ళను కాంట్రాక్టర్ పనిచేసుకునే బాధ్యత గవర్నమెంట్కి ఉంటుంది. కాంట్రాక్టర్ ఏమంటుండంటే సార్ మా తప్పు లేదు, అంతా గవర్నమెంటే మాకు సరిగా పనిస్తలేడు, అట్లా కాకుండా వాళ్ళ రమ్మనండి, మేము ఉండి ఇరవై నాలుగు గంటలు నిలబడి మేము తప్పకుండా పనిచేస్తామని కాంట్రాక్టర్ రెడీ ఉన్నాడు. కానీ లోపము అధికారం లోపం ఉంది కాబట్టి అధికారులు బరాబరి ఇక్కడ రావాలి, వాళ్ళకి నిలబడాలి. వాళ్ళ వసతులు ఉంటే మేము గంభీరావుపేట మండల తరఫున రైతాంగం తరఫున వాళ్ళకి అన్ని వసతులు మేము ఏర్పాటు చేసుకుని సిద్ధంగా ఉన్నాము. ఇప్పటికి యంత్రాంగ అధికారులు కూడా రూమ్ కాబట్టి మేము ఫ్రీ ఇస్తాం, కానీ ఒక నెల రోజులు నిలబడి ఇక్కడ వాళ్ళు వర్క్ చేసుకోవాలని మేము రైతుల పక్షాన గవర్నమెంట్ పక్షాన అధికారులను వేడుకుంటున్నాం. మాకు ఇది పని స్పీడ్ అప్ కావాలని మేము మండల తరఫున మేము కోరుకుంటున్నాం.